నమస్తే friends, welcome to A.R.K Talks. Nandamuri Balakrishna అభిమానుల్లో కొత్త జోష్ నింపే పరిణామాలు గత కొన్ని రోజులుగా చోటు చేసుకుంటున్నాయి. వీటిలో ప్రధానమైనది, ముందుగా చెప్పుకోవాల్సింది భగవంత్ కేసరి. నందమూరి బాలకృష్ణ నటించిన చిత్రాల్లో ఇటీవల సూపర్ డూపర్ హిట్ అయిన, అందరూ సమాజంలో అన్ని వర్గాల వారు చూసి మెచ్చి అభినందించి నందమూరి బాలకృష్ణలోని నటనాపటమును వెలికితీసిన చిత్రంగా కొనియాడిన, వేణులను కొనియాడిన చిత్రం భగవంత్ కేసరి. ఈ భగవంత్ కేసరికి ప్రీక్వెల్ చిత్రాన్ని తీయబోతున్నట్టు దాని దర్శకుడు అనిల్ రావిపూడి ఇటీవల ప్రకటించారు. సాధారణ ఏదో ఊకదంపుడు మాస్ సినిమాగా కాకుండా ఒక చక్కటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా, తండ్రి కూతుళ్ళ వంటి పాత్రల మధ్య, రెండు పాత్రల మధ్య అద్భుతమైన భావోద్వేగాల్ని, ఇమోషన్ను పండిస్తూ ఆ అపార్థాలు, అపోహలు వీటన్నింటి కూడా చక్కగా సమపాళ్ళలో మేళవించి చక్కటి విలనీతో, చక్కటి స్క్రీన్ ప్లేతో, అద్భుతమైన మ్యూజిక్తో ప్రేక్షకులు మంత్రముగ్ధులు చేసిన సినిమా భగవంత్ కేసరి. దీనికి సీక్వెల్ గానో ప్రీక్వెల్ గానో ఒక సినిమా వస్తే బాగుండని బాలకృష్ణ అభిమానులు అందరూ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఎందుకంటే అందులో ఉన్న సమాజానికి ముఖ్యంగా కౌమార దశలోని బాలికలకు ఉపయోగించే సందేశం అద్భుతమైంది. అదేమిటి అంటే బ్యాడ్ టచ్ గుడ్ టచ్. అంటే బాలికలను తెలిసి తెలియని వయసులో ఉండే బాలికలను ఎవరు ఏ ఉద్దేశంతో టచ్ చేస్తున్నారు, ఏ టచ్ వెనక ఏముంటుంది, దేని వెనకాల ఏ విషనాగులు పొంచి ఉంటాయి, ఆప్యాయత మాటిన ఏ కాలనాగులు వాళ్ళని కాటేయడానికి ప్రయత్నిస్తాయి అన్న విషయాన్ని ఈ భగవంత్ కేసరి సినిమాలో బాలకృష్ణ పాత్ర ద్వారా దర్శకుడు అనిల్ రావిపూడి ఎంతో ప్రతిభావంతంగా, ఎంతో హృదయంగా ఆడపిల్లల తల్లిదండ్రులు కాకుండా సమాజంలో ఆడపిల్లలు క్షేమంగా ఉండాలని పరితపించే వారందరికీ ఎంతో వారి అభిమానాలు పొందేలా ఆ సీన్స్ని తీయగలిగారు. ఇట్లా ఈ భగవంత్ కేసరి సినిమాకు అద్భుత అద్భుత విజయం సాధించి పెట్టడంలో ఈ good touch bad touch message అనేది ప్రధాన పాత్ర పోషించింది చెప్పాలి. అందువలన ఈ ఒక పాయింట్ని బేస్గా తీసుకుని జననాయకన్, ఇప్పుడు మన తమిళ హీరో విజయ్ ఆఖరిసారిగా నటించి పాలిటిక్స్కి వెళ్ళే ముందు నటించిన ఆఖరి సినిమాకు కూడా మాతృక భగవంత్ కేసరి సినిమానే. మరి ఇలాంటి భగవంత్ కేసరి సినిమాను బాలకృష్ణ కెరీర్లో అగ్రభాగాన మన ప్రస్తావించాల్సిన సినిమాలో ఒకటైన భగవంత్ కేసరికి త్వరలోనే ప్రీక్వెల్ రూపొందించబోతున్నట్టు దాని దర్శకుడు అనిల్ రావిపూడి ఇటీవల ప్రకటించడం నందమూరి బాలకృష్ణ అభిమానుల్లో అమితమైన జోష్ నింపింది. గోల్డెన్ హ్యాండ్గా పేరుంది. ఒకటి రెండు కాదు, వరుసగా 9 చిత్రాలు ఒకదాని మించి ఒకటి సూపర్ హిట్ సినిమాలు రూపొందించిన అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరోసారి భగవంత్ కేసరి ప్రీక్వెల్గా ఇంకో సినిమా రాబోతుందంటే ఎవరికైనా సరే ఎంత ఉత్సాహం, ఎంత ఆనందం కలుగుతాయో చెప్పక్కర్లేదు. ఇదో కారణం అయితే నందమూరి బాలకృష్ణ అభిమానులు ఇటీవల జోష్ కలగటానికి. రెండవది, లాస్ట్ డిసెంబర్ 12 రిలీజ్ అయ్యి అద్భుత విజయం సాధించి బాలకృష్ణ సినిమాల్లో 130 కోట్లకు పైగా వసూలు సాధించిన సినిమాల్లో ఒకటైన అఖండ 2 ఓటీటీలో రిలీజ్ అయింది ఈ నెలలో. కూడా ఇది తన సత్తా చాటుకుంటూ సాగిస్తోంది. వరుసగా మూడో వారం అంటే కాన్సిక్యూటివ్ థర్డ్ వీక్ ఇది 10వ టాప్ 10లో ట్రెండ్ అవుతోంది. అక్కడ కేవలం థియేటర్లోనే కాదు, ఓటీటీ ప్లాట్ఫామ్ పైన కూడా నందమూరి బాలకృష్ణ స్టామినా ఎంతటిదో, ఆయన ఎందుకు ఇట్లా గాడ్ ఆఫ్ మాసెస్ గాను వరుసగా ఆయన నటించిన 5 చిత్రాలు, గత 5 చిత్రాలు వరుసగా ఒకదాని మించి ఒకటి విజయం సాధిస్తూ 100 కోట్లపై కలెక్షన్ సాధిస్తూ ఆ ఘనత సాధించిన, ఆ అరుదైన ఘనత సాధించిన హీరోగా బాలకృష్ణ ఎందుకు నిలిపాయో అందరికీ, సినిమా చూసిన వారికి, సినిమా చూడకుండానే విమర్శలు చేసి కువిమర్శలు చేసి తమ సంకుచిత బుద్ధిని చాటుకున్న వారందరూ కూడా చెంపపెట్ల సమాధానం చెప్తూ ఈ అఖండ 2 సినిమా ఓటీటీలో కూడా దూసుకుపోతుంది. ఇంకో కారణం కూడా ఉంది. ఇది చాలామంది హీరోలకు కనువిప్పు కలిగించే సంఘటన. అదేమిటి అంటే, చాలామంది హీరోలు మార్కెట్ ఉన్నా లేకపోయినా వరుసగా తమ సినిమా ఫ్లాప్ అవుతున్నా కూడా ప్రొడ్యూసర్పై రారా ఒత్తిడి తెచ్చి డైరెక్టర్లను మొహాలు పెట్టో ఏదో చేసి ఎలివేషన్ సీన్స్ అని, గ్రాఫిక్స్ అని ఇవన్నీ కూడా కోట్లాది రూపాయలను వృధా ఖర్చు చేస్తున్నారు. ఇదంతా కూడా టాలీవుడ్ పరిశ్రమను తీవ్రంగా దెబ్బతీస్తున్న విషయం మనందరం చూస్తున్నాం. అంతకంతకు కలెక్షన్ తగ్గిపోతూ టాలీవుడ్ ఇప్పుడు ఇట్లా తెలుగు చిత్ర పరిశ్రమ సంక్షోభంలో కూలిపోతుంది అనేది కారణం ఇందాక నేను చెప్పిన కొంతమంది హీరోలే తమ స్టామినాను గుర్తించకుండా ఏదో తమకేదో ఉందనుకుని విర్రవీగుతూ పిచ్చి భ్రమలో బతుకుతూ కోట్లాది రూపాయలు వృధా ఖర్చు చేపిస్తున్నారు నిర్మాతలతో. అయితే బాలకృష్ణ మాత్రం ఇంతటి స్టార్ స్టామినా ఉండి వరుసగా 5 చిత్రాలు 100 కోట్లకు పైగా కలెక్షన్ సాధించిన చిత్రాలు వెనకాల ఉండి కూడా బాలకృష్ణ మాత్రం ఇటీవల తీసుకున్న ఒక నిర్ణయం, ఆయన ఎందుకు నిర్మాతలందరికీ ఇష్టడో, చిత్ర పరిశ్రమలో ఎందుకు అందరూ ఆయనను అమితంగా అభిమానిస్తారో, ఫ్యాన్స్ ఆయనను ఎందుకు కొలుస్తారో చెప్తుంది. అదేమిటి అంటే, తర్వాత తాజాగా రాబోయే సినిమా బాలకృష్ణది మలినేని గోపిచంద్ డైరెక్షన్లో అనుకున్నారు ఫస్ట్. అది ఒక గొప్ప చారిత్రాత్మక సినిమా అని, పీరియాడికల్ మూవీ అని, భారీ బడ్జెట్ అవసరం అని అనుకున్నారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో నెలకొన్న మార్కెట్లో ఒడిదుడుకులు ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టి అంతకన్నా తక్కువ ఖర్చు అయ్యాయి. అంటే ఇప్పుడు మార్కెట్ ట్రెండ్కు సరిపడా ఏమాత్రం రిస్క్ లేకుండా ఉండే మరొక స్క్రిప్ట్ను సినిమా తీయమని చెప్పి మలినేని గోపిచంద్ సూచించారు. తద్వారా సుమారు 60 నుంచి 70 కోట్లు చిత్ర బడ్జెట్ తగ్గింది. ఆ మేరకు నిర్మాత ఊరట పొందినట్లే. ఈ మూడు పరిణామాలు కూడా బాలకృష్ణ ఎందుకంటే ఇతర స్టార్ హీరోల కంటే భిన్నంగా ఉంటారు, ఎందుకు ఆయన 51 ఏళ్లకు పైగా చలనచిత్రంలో కొనసాగుతున్నారు తిరుగులేని స్టార్గా, ఎందుకు ఆయన గాడ్ ఆఫ్ మాసెస్ అని కీర్తిస్తారు అనే విషయాన్ని తేటతెల్లం చేస్తాయి.